హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? నేను బాగానే ఉన్నాను. మీరు బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి ఒక రోజు వస్తుంది, ఇలాంటి వీడియోతో మీ ముందుకు వస్తానని అస్సలు అనుకోలేదండి నేను. ఒక ఆవిడ అందండి, దారిని పోయే దానమ్మ, నువ్వు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావు కదా, యూట్యూబ్ ఛానల్ చేస్తూ యూట్యూబ్ వాళ్ళతో అసభ్యకరమైన వీడియోలు చేస్తున్నావు అని అడిగిందండి నన్ను. ఏమి అసభ్యకరమైన వీడియోలు చేశానండి? అసలు ఇవి అసభ్యకరమైన వీడియోలు అంటే ఏంటండి? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఏదైనా అసభ్యకరమైన వీడియో కానీ ఉంటే కామెంట్ చేయండి నాకు. అమ్మా నువ్వు అన్నావు కదమ్మా, ఉత్తమరాలు గుణవంతరాలు అసభ్యకరమైన వీడియోలు చేస్తున్నాను అన్నావు కదా, నీ కళ్ళు పొరల కమ్మేసి నా వీడియోస్ అంత అసభ్యంగా కనిపించినప్పుడు నా వీడియోస్ చూడకు నువ్వు. ఒకవేళ నీ మొబైల్లోకి కర్మకాల వీడియో వచ్చినా స్కిప్ చేసి ఆ వీడియో, నా వీడియో చూడు, నా వీడియో చూడమ్మా, నాకు లైక్ చేసే కామెంట్ చేయండి, నేనేమన్నా బతిమాడాను నేను? అంత అసభ్యంగా కనిపించినప్పుడు నా వీడియోస్ ఎందుకు చూస్తున్నావు నువ్వు? స్కిప్ చేసేదాన్ని వీడియోని. అంత అసభ్యకరంగా కనిపించినప్పుడు నీ కళ్ళకి చూడకు అట్లాంటి వీడియోలు, సరేనా? నీకు చేతనైతే చేసుకో, పక్కన వాళ్ళ మీద పడి ఏడవటం కాదు నీ, అర్థమైందా? అసభ్యకరమైన వీడియోలు ఏంటి? అసభ్యకరమైన వీడియోలు చేస్తున్నానా? నాకు తెలీదా ఏ వీడియో చేస్తున్నానో? నా భర్త ఒప్పుకున్నాడు నువ్వు చేసుకో వీడియోస్ అని. నా భర్తే చేస్తున్నాడు, నా భర్త నేను కలిసి చేస్తున్న వీడియోస్. అసలు అసభ్యకరమైన వీడియోలు చేస్తున్నానా నేను? నీకు నచ్చకపోతే నచ్చనట్టుండు, అంతేగాని నువ్వెవరు నన్ను విమర్శించడానికి? నాలో ఉన్న బాధని మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి నాకు. ఇంకొక మాట కూడా అందండి, ఈ ఉత్తమరాలే ఈ గుణవంతురాలేనండి. నాకు పెళ్ళయి పద్నాలుగు సంవత్సరాలు అయిందండి, పిల్లలు లేరండి. పెళ్ళైన తర్వాత ఏ తల్లిదండ్రికైనా బిడ్డలు పుట్టాలని ఎవరికైనా ఉంటుంది, పిల్లలు కావాలని. పిల్లలు లేరండి నాకు. పద్నాలుగు సంవత్సరాలు అయిందండి. చూపించుకున్నామండి, హాస్పిటల్కి వెళ్ళాము, చూపించుకున్నాం, టెస్టులన్నీ చేయించుకున్నాం. నా భర్తకి నాకు ఏ తేడా లేదన్నారు, అంతా బాగానే ఉందన్నారు. ఇంకా నా చేతుల్లో లేదు కదండి, భగవంతుడి చేతుల్లో ఉంది. ఆ వరం, ఆ వరప్రసాదం భగవంతుడే నాకు ప్రసాదించాలి, నా చేతుల్లో లేదు కదా. ఇక ఇప్పుడు అంది కదండి, ఈ ఉత్తమరాలే ఈ గుణవంతరాలే, నువ్వు గొడ్డు మొద్దానివి, గొడ్రాలివి నువ్వు, నీ కడుపు మాడిపోయింది. నాకు పిల్లలు లేకపోతే మీకేంటండి బాధ? నా భర్తకి నా భర్త నేను కదా బాధపడ, నా పుట్టింటోళ్ళు కానీ నా అత్తింటోళ్ళు కానీ నువ్వు గొడ్రాలివే గొడ్డు మొద్దానివే, నీకు పిల్లలు లేరని ఇంతవరకు ఒక్క మాట.